హాయ్ ఫ్రెండ్స్, హ్యాండ్స్కి ఇన్విజిబుల్ థ్రెడ్ పైపింగ్ని ఈజీగా ఎలా స్టిచ్ చేయాలో చూద్దాం. ఒక ఇంచి వెడల్పుతో స్ట్రైట్గా ఉండే పీసెస్ని కట్ చేసుకుని జాయింట్ చేసుకోవాలి. ఈ పీస్ మధ్యలో పైపింగ్ థ్రెడ్ని పెట్టేసి లూజ్ లేకుండా స్టిచ్ చేసుకోవాలి. ఖర్చు కోసం పావించ్ క్లాత్ని ఉంచి ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకున్న లైనింగ్ని తీసుకుని ఇలా పెట్టేయండి. దీనిపైన స్టిచ్ చేసుకున్న పైపింగ్ని పెట్టేసి స్టిచ్ చేసుకోవాలి. అలాగే ఇంకో హ్యాండ్ని కూడా పెట్టేసి స్టిచ్ చేసుకోవాలి. హ్యాండ్స్కి ఒకవైపు లోతు తీసాం కదా, ఈ లోతు తీసుకున్న వైపు రెండు పక్కపక్కనే ఉండేలా పెట్టేసి స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు మెయిన్ క్లాత్ తీసుకుని రైట్ సైడ్ పై వైపు ఉండేటట్టు పెట్టేయండి. దీనిపైన ఈ లైనింగ్ని ఇలా పెట్టేయండి. మెయిన్ క్లాత్కి లైనింగ్కి పైపింగ్ మధ్యలో ఉండేటట్టు పెట్టేసి స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు లైనింగ్ని మెయిన్ క్లాత్ని ఇలా పెట్టేసి ఖర్చు లైనింగ్ వైపు ఉండేటట్టు పెట్టేసి లైనింగ్ పైన స్టిచ్ చేసుకోవాలి. తర్వాత లైనింగ్ చుట్టూ స్టిచ్ చేసుకుని ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకోవాలి.
హ్యాండ్ని సగానికి ఫోల్డ్ చేసుకుని సమానంగా ఉందో లేదో చెక్ చేసుకోవాలి.
మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.